హాయ్ ఫ్రెండ్స్, goa అంటే అందరికీ ముందు ప్రత్యేకంగా ఫారినర్స్ బికినీ డ్రెస్ బీచ్లు గుర్తొస్తాయి. ఆ తర్వాత మందు చిందు ఎక్కువ వెలుగులతో కూడినటువంటి షిప్లు ఇక్కడ మాత్రమే కనిపిస్తాయి, ఇక్కడ మాత్రమే చూడవచ్చు. ఫ్రెండ్స్, నేనైతే goaకి ఒక ట్రిప్ అయితే వెళ్ళాను. అక్కడ నేను తెలుసుకున్న కొన్ని ఫ్యాక్ట్స్ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ సపోర్ట్కి తప్పనిసరిగా కావాల్సింది friends, subscribe my channel and me friends ఎవరైనా goa వెళ్ళే వారికి ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఉపయోగపడుతుంది. Let's go start. Friends, Guntur నుంచి నా ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఫ్రెండ్స్, తప్పకుండా ఈసారి goa వెళ్ళేవారు రిజర్వేషన్ చేసుకుంటే మంచిది అనుకుంటున్నాను, ఇది నా అభిప్రాయం. ఇక ఈ ట్రైన్ జర్నీలో వెళ్తుండగా మనకైతే మంచి మంచి వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. అది దూద్సాగర్ వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు ఫ్రెండ్స్, అంత అద్భుతంగా ఉంటాయి ఈ వాటర్ ఫాల్స్. సో ఫైనల్గా నేనైతే goa చేరుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా అద్భుతంగా ఉంది మేము తీసుకున్న రూమ్ మటుకి మీరు చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇక goaలో నేను వెళ్ళిన మెయిన్ మెయిన్ ప్లేసెస్ అండ్ కొన్ని ఫ్యాక్ట్స్ మీకు చెప్తాను ఫ్రెండ్స్. goaలో విస్తారమైన అడవులు కూడా ఉన్నాయి. ఇక్కడ థర్టీ పర్సెంట్ వరకు మొత్తం ఫారెస్ట్ ఏరియానే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే బార్ షాపులు మటుకు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మద్యం రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడున్న బార్ షాపులకి ఏడు వేలకు పైగా ఉన్నాయంట ఫ్రెండ్స్. అవి మొత్తం లైసెన్స్ కలిగి ఉన్నాయి ఫ్రెండ్స్. goaలో నేనైతే ఒక ప్రసిద్ధిగాంచినటువంటి చర్చిని చూశాను. ఈ చర్చిలో సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ మమ్మీను ఒక గాజు పెట్టెలో అయితే పెట్టి ఉన్నది ఫ్రెండ్స్. ఇతని గురించి కనుక్కుంటే ఒక గొప్ప సువార్థికుడు అని చెప్పారు ఫ్రెండ్స్. అయితే మీరైతే వెళ్ళాలనుకుంటే చర్చి నేమ్ వచ్చేసరికి బసిలికా ఆఫ్ బాంబ్ జీసస్ అనే చర్చి ఫ్రెండ్స్. ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ట్యాక్సీ రేట్లు ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ goaలో మాత్రం టూ వీలర్ రైట్ రేటు చాలా తక్కువగానే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా క్యాబ్స్, ఆటో రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్ goaలో. goaలో అయితే చాలా బీచ్లు ఉన్నాయి. నేనైతే బాగా బీచ్కి వెళ్ళాను. అక్కడ నైట్ లైఫ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. goaలో నైట్ లైఫ్ మాత్రం చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నవారు. కానీ ప్రక్క వారికి ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. goa నైట్ లైఫ్ భాగంగానే పెద్ద పెద్ద షిప్లలో కలర్ఫుల్ లైట్లతో మంచి ఫుడ్తో సాంగ్స్ ఫుల్ సౌండ్ పెట్టి డ్యాన్సులు వేస్తారు ఫ్రెండ్స్. కానీ షిప్లలో వెళ్ళడానికి మాత్రం ఎంట్రీ ఫీజు చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. goaలో డే లైఫ్ బీచ్ దగ్గర చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం ఏదైనా బోట్లో బీచ్ లోపలికి వెళ్ళాలంటే వారికి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా బోట్ మీద రైడ్ చేయిస్తారు ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఏమైనా ఫోటో వీడియో తీయించుకోవాలంటే కాస్త ఎక్కువ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ బోట్ రైడింగ్ మట్టుకే అమేజింగ్ ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఒకసారి goa వచ్చినట్లయితే తప్పకుండా ఈ రైడ్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
బాగా బీచ్కి వెళ్ళిన వారికి పారాచూట్ అనేది తెలియకపోవటం అనేది అసాధ్యం ఫ్రెండ్స్. ఎందుకంటే పారాచూట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ షిప్లో తీసుకుని వెళ్ళి పారాచూట్ మీద చక్కగా అలా గాల్లో తేలాడొచ్చు ఫ్రెండ్స్. దీనికి కూడా కాస్త ఎక్కువ కాస్టే ఫ్రెండ్స్. మనకు తెలిసిందే కదా, గోవాలో టూరిజంకే ఎక్కువగా మనీ వస్తుంది ఫ్రెండ్స్ గోవా రాష్ట్రానికి. మన దేశంలో ఫారినర్స్ ఎక్కువ మంది విజిట్ చేసే ప్లేస్ గోవా కాబట్టి రూల్స్ ప్రకారం ఫారినర్స్కి మనం ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు. అంటే వారి పర్మిషన్ లేకుండా వీడియో, ఫోటో తీయకూడదు. ఒకవేళ అలా తీస్తే కేసు ఫైల్ చేస్తారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ స్టార్ ఫిష్ బీచ్లో దొరికింది. ఇది చాలా అందంగా ఉన్నది ఫ్రెండ్స్. దాన్ని వెంటనే బీచ్లో వదిలిపెట్టేసాం. సో ఫైనల్గా గోవా ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో చూస్తున్న వారు ఈసారి మీ ఫ్రీ డేస్లో గోవా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Anyway, subscribe my channel. Thanks for watching.